హలో అందరికీ, welcome back to my channel. So ఇది ఒక టెంపుల్ వ్లాగ్. సో రీసెంట్గా మా ఇంటికి మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళ ఫ్యామిలీ, రవీంద్ర అండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. సో వాళ్ళైతే మా ఇంటి నుంచి ఒక 20-25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో చిక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. సో వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేదంట, ఒకసారి వెళ్దామని చెప్పి అడిగారనమాట. ఆ రోజు సండే, సరే ఇంకా దగ్గరే కదా అని చెప్పి మేము మార్నింగ్ త్వరగానే బయలుదేరి చిక్క తిరుపతి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో త్వరగా దర్శనం అయితే అయిపోయింది మాకు. ఇంకా అక్కడి నుంచి దగ్గరలో ఏమైనా ప్లేసెస్ ఉంటే మనం ఎందుకు వెళ్ళకూడదు, టైం ఉంది కదా అని చెప్పేసి ప్లాన్ చేశారు. సో అక్కడి నుంచి దగ్గరలో మనకి ఒకటి శివ టెంపుల్, అంటే ఇది వచ్చి కోటిలింగేశ్వర కోలార్లో ఉందన్నమాట. ఇది కాకుండా మార్కండేశ్వర స్వామి ఆలయం అని చెప్పేసి చిక్క తిరుపతి నుంచి చాలా దగ్గరలోనే ఆ ఆలయానికి, తర్వాత ఇంకా కోలార్లో ఉన్నటువంటి కోటిలింగేశ్వర ఆలయము, ఇంకొకటి బంగారు తిరుపతి అని చెప్పి మూడు మనకి అక్కడి నుంచి చాలా దగ్గరలోనే ఉన్నాయన్నమాట. సరే ఎందుకు మనం కవర్ చేయకూడదు, టైం ఉంది కదా అని చెప్పేసి మేము బయలుదేరాము. సో మార్కండేశ్వర ఆలయం కూడా ఆన్ the వేనే, కాకపోతే అది కొంచెం కొండ పైన ఉంది. సో అందుకని చెప్పి మేము అక్కడికి వెళ్ళలేదు. ఇంకా డైరెక్ట్గా అక్కడి నుంచి కోలార్లో ఉన్నటువంటి, కోలార్ అంటే కోలార్లో కాదు, కోలార్ డిస్టిక్ కమ్మసంద్ర అనే విలేజ్లో ఉంటుందన్నమాట. సో కోటిలింగేశ్వర అంటే ఇంకా అసలు చాలా ఫేమస్ టెంపుల్ కదా, ఇది మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. శ్రీ మంజునాథ ఆలయ సినిమా కూడా ఈ ఆలయంలోనే షూట్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి దగ్గరలో ఒక 10 కిలోమీటర్స్ కూడా లేదనమాట బంగారు తిరుపతి అని చెప్పేసి ఆ ఆలయానికి కూడా మేమైతే వెళ్ళాము. ఆ వ్లాగ్ నేను ఆల్రెడీ పెట్టాను, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. సో అదొచ్చి బంగారు తిరుపతి అనేది వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. సో కేజీఎఫ్ కోలార్ గోల్డ్ ఫీల్డ్స్, ఇక్కడ బంగారం ఎక్కువ దొరుకుతుంది కదా, అందుకని చెప్పి అక్కడ బంగారు తిరుపతి అని పేరు అనమాట. దానికి ఒక స్టోరీ కూడా ఉంది. సో అది డీటెయిల్డ్గా నేను ఒక వ్లాగ్ అయితే పెట్టాను, ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే చెక్ చేయండి. సో ఇది వచ్చి కోటిలింగేశ్వర అనమాట, కోలార్ డిస్టిక్ కమ్మసంద్ర అనే ఒక విలేజ్లో ఉంటుంది. సో ఇక్కడికైతే మేము ఫస్ట్ టైం రావడము. చాలాసార్లు మేమైతే ఈ వేలో ఆన్ the వేలో చాలాసార్లు వెళ్ళాము. తిరుపతి చిత్తూరు నుంచి వచ్చే వాళ్ళకు కూడా చాలా దగ్గరే, పెద్ద దూరం అయితే కాదు. మేము చిత్తూరు నుంచి ఎన్నిసార్లు వచ్చామో, చాలాసార్లు అడిగాను నేను మా ఆయన్ని ఒకసారి వెళ్దాం వెళ్దాం అని చెప్పి. కాకపోతే అక్కడికి వెళ్తే ఓన్లీ కోటిలింగేశ్వర ఆలయం ఒక్కటే, చుట్టుపక్కల ఏం పెద్ద ఆలయాలు ఎక్కువ లేవు, ఒక్కటే ప్లేస్ కవర్ చేయాలి అని చెప్పేసి చాలాసార్లు స్కిప్ చేసేసారు. కాకపోతే ఈసారి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రావడంతో ఇంకా మేము ప్లాన్ చేసి వచ్చామన్నమాట. ఇది ఫస్ట్ టైం నేను రావడము. సో ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ గణేష చూడండి, గణేష అండ్ నంది చాలా అంటే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. సో కోటి లింగాలంటే కోటి లింగాలు ఏం లేవు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కాకపోతే ఎక్కడ చూసినా మనకి శివలింగాలు అసలు ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. సో కొంచెం సండే కావడం వల్ల రష్ కూడా ఉండింది.
రష్ ఉన్నప్పటికీ కూడా మేమైతే మంచిగా టైం తీసుకుని అక్కడ ఒక చిన్న చిన్న మందిరాలు కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి మంచిగా దర్శనం చేసుకుని మేమైతే ఫ్రీగా చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. సో ఇప్పటి వరకు 90 లక్షలు ప్లస్ శివలింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించబడింది అనమాట. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే మనకి చాలా పెద్ద శివలింగం ఉంది కదా, మంజునాథ సినిమాలో మనకు కనపడుతుంది కదా, ఆ శివలింగమే అనమాట ఇక్కడ మెయిన్ అట్రాక్షను. ఆ శివలింగానికి ఆపోజిట్లో మనకు ఒక పెద్ద నంది కూడా ఉంటుంది. సో ఆల్మోస్ట్ 108 అడుగుల పొడవైనటువంటి శివలింగం అన్నమాట. ఇది ప్రపంచంలోనే ఎత్తైన శివలింగాలలో ఇది కూడా ఒకటి. ఇంకొకటి శివలింగం ఎదురుగా ఉన్నటువంటి 35 అడుగులు ఎత్తైనటువంటి భారీ నంది విగ్రహం అన్నమాట. సో దాని చుట్టూ 15 ఎకరాలు ఆల్మోస్ట్ 61,000 స్క్వేర్ ఫీట్లో లక్షలాది చిన్న చిన్న శివలింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయన్నమాట. సో ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయన్నమాట. 1 క్రోర్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఎవరైనా అంటే అక్కడ శివలింగాలు ప్రతిష్ఠించిన తర్వాత ఆ లింగం పైననే వాళ్ళు ఎవరైతే ప్రతిష్ఠించారో వాళ్ళ పేర్లు, ఊరి పేర్లన్నీ రాశారనమాట. సో ఇక్కడ అతిపెద్ద శివలింగాలు రెండు ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ మనకి కనపడేది మంజునాథ సినిమాలో మనం చూసాం కదా, అది వచ్చి చాలా పెద్ద శివలింగము. అది ప్రపంచంలోనే అతి ఎత్తైన శివలింగాలలో అది కూడా ఒకటనమాట. ఇది ఆల్మోస్ట్ 108 అడుగుల పొడవు అండ్ 35 అడుగుల ఎత్తున్నటువంటి భారీ నంది విగ్రహము మనకు శివలింగానికి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. సో ఇక్కడ 15 ఎకరాలు దాదాపు 61,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో లక్షలాది చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి. సో ఇది ఒకవైపు అయితే ఇంకోవైపు ఇంకో నంది అండ్ శివలింగం ఉందన్నమాట. అది కొంచెం చిన్నది. అది 60 అడుగుల పొడవు, 40 అడుగుల వెడల్పు అండ్ 4 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఒక వేదిక పైన ప్రతిష్ఠించబడింది అనమాట. సో ఇక్కడ చాలామంది దేవతల కోసం ఆ ప్రాంగణంలో 11 చిన్న చిన్న మందిరాలు అయితే నిర్మించబడ్డాయి. ఆ 11 ఆలయాలు కూడా మేము మంచిగా టైం తీసుకుని ప్రతి ఆలయం దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకుని అయితే మేము ఫ్రీగా దర్శించుకున్నాము. సో ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ నుంచి నేను ఒక వ్యూ చూపిస్తాను. ఇది so main attraction of the temple అన్నమాట. సో 108 అడుగుల పొడవైనటువంటి శివలింగము మరియు 35 అడుగుల ఎత్తుగల భారీ నంది విగ్రహం. సో ఇక్కడ చాలా మంది వచ్చేదే ఈ శివలింగ దర్శనం కోసమే అన్నమాట. సో మనం మంజునాథ సినిమాలో చూసాం కదా, ఏదైతే ఆ మూవీలో చూపించిన శివలింగం ఉందో అదే ఇదన్నమాట. సో చిరంజీవి గారు శివుడిగా ఆ లింగం పైనుంచి దిగి వస్తారు కదా, ఆ లింగం ఇదే అన్నమాట. 108 అడుగుల పొడవైనటువంటి ప్రపంచంలోని అతిపెద్ద శివలింగాలలో ఒకటైనటువంటి శివలింగం ఇది. సో చాలామంది ఇక్కడికి వచ్చేది ఈ శివలింగ దర్శనం కోసమే. సో ఈవెన్ నంది కూడా చాలా భారీగానే ఉంది, 35 అడుగుల ఎత్తైనటువంటి నంది అన్నమాట. అసలు ఎంత బాగుందో. అక్కడక్కడ పెద్ద పెద్ద శివలింగాలు, మీడియం చిన్న చిన్న శివలింగాలు, అన్ని రకాల సైజుల శివలింగాలు మనకి ఇక్కడ కనపడతాయన్నమాట. ఇక్కడున్న శివలింగాలు అంటే ఎవరైనా కోరుకొని, అంటే ఏమైనా కోరికలు కోరుకొని శివలింగ ప్రతిష్టాపన చేస్తారు కదా, ఆ శివలింగాలన్నీ కూడా ఒక అడుగు నుంచి మినిమం 3 అడుగుల వరకు ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ స్థల పురాణం ఏంటంటే మనకు మంజునాథ సినిమా చూసారు కదా, అదే అన్నమాట ఈ స్థల పురాణము. సో అంటే ఒక నాస్తికుడు శివుడి భక్తుడిగా ఎలా మారాడు అనేదే ఇక్కడ యొక్క స్థల పురాణము. సో సేమ్ మంజునాథ స్టోరీ అన్నమాట. సో ఇక్కడి స్థల పురాణాన్ని శ్రీ మంజునాథ అనేసి ఒక మూవీగా అయితే తీశారన్నమాట. సో ఆయన నాస్తికుడుగా ఉన్నటువంటి ఆయన శివుడి భక్తుడిగా మారి ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠించాడని చెప్పేసి ఇక్కడ యొక్క స్థల పురాణము. సో 1980వ సంవత్సరంలో సాంబశివమూర్తి అనే స్వామి ఈ ఆలయాన్ని ప్రారంభించి నిర్మించారనమాట. సో బెంగళూరు నుంచి అయితే మాకు చాలా దగ్గర, కోలార్ నుంచి కూడా చాలా దగ్గరనే. కోలార్ డిస్టిక్ యాక్చువల్గా ఈ టెంపుల్ ఉండేది. కోలార్ డిస్టిక్లో కమ్మసంద్ర అనే ఒక చిన్న గ్రామంలో ఉందన్నమాట. సో ప్రతిరోజు ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులు చాలామంది ఉన్నప్పటికీ కూడా శివరాత్రి రోజు అయితే అసలు ఇంకా కిక్కిరిసిపోయి ఉంటుంది అనమాట. జనాలు లక్షలాది మంది భక్తులు అయితే విజిట్ చేస్తారు. సో మీరు కూడా వీలైతే తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి ఆ శివానుగ్రహం పొందండి.